సేమ్ నాలాగా ఎవరెవరు ఆలోచన చేస్తారో ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్ వీడియో చూసిన తర్వాత మీరైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఊర్లో వాళ్ళ కుడితేనే చేతిలోకి డబ్బులు వస్తుంది. అదే మనం ఇంట్లో వాళ్ళు కుడితే మనకు డబ్బులు రాదు కదా. అందుకు కాబట్టి ఇంట్లో వాళ్ళు కుట్టాలంటే ఇంట్రెస్ట్ పుట్టదనమాట. సేమ్ నాది కూడా అదే పరిస్థితి. ఏంటంటే స్కూల్ యూనిఫామ్ అయితే ఇచ్చారు కదా ఇప్పుడు పిల్లలకి. నాకు ఈ బ్లౌజులు ఎక్కువగా ఉండడంతో మా ఊర్లో పీర్ల పండగ అనమాట. ఇంకా 10 రోజులు పోతే బ్లౌజులు అయితే ఎక్కువగా వచ్చాయి. అందుకు కాబట్టి నాకు కుట్టే టైం లేక నేను బ్లౌజులు పిల్లోని తోలుకొని పోయి టౌన్కి ఇచ్చొద్దామని కొండోని పోయినాను అనమాట. కొండోని పోయిన తర్వాత పిల్లోనికి షాప్లో తోలు పోయిన తర్వాత కొలతలన్నీ ఎత్తుకున్నారు, బాగానే ఉంది. లాస్ట్లో కొలతలంతా ఎత్తుకున్న తర్వాత లాస్ట్లో అడిగాను అనమాట, ఎంతన్నా 2 అంగీలు 2 ప్యాంట్లు కుడితేను అని చెప్పాను అడిగాను అనమాట. 13 సంవత్సరాల పిల్లోనికి కుడితే ఎట్లా అని చెప్తే అప్ప ఒక్కటే మాట అన్నాడు, 750 750 అమ్మ అంగి ప్యాంటు కుడితేను అని చెప్తానే నా మైండ్ బ్లాక్ అయిందనమాట. ఎందుకంటే నేను అస్సలు ఇంక మూడో మాట కూడా మాట్లాడలేదనమాట. నేను ఎట్లానో ఇంట్లో టైలరింగ్ చేస్తాను, చేతిలో వర్క్ పెట్టుకొని మళ్ళీ వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కుట్టియాల్సింది ఏమన్నా అవసరమా అని నా మైండ్కి నేనే ఆలోచన చేసుకొని మళ్ళీ అసలు ఇంకా మారు మాటలు మాట్లాడలేదనమాట. వెనక్కి తెచ్చేసి 2 అంగిలు కుట్టాను, ఇంకొక అంగి అవుతుంది. ఎంత క్లాత్ మిగిలింది చూడండి. వాళ్ళైతే మామూలుగా 2